నా పేరు కె విజయలత, నేను అంగన్వాడీ టీచర్ని. ఈరోజు మహిళా సాధికారత అనేది జరగాలి అంటే సమాజంలో ముందు కుటుంబ పరంగా మనం సాధించాలి.
ఆపమనమ్మా, కుర్చీలు ఆపమను.
కుటుంబ పరంగా ముందు మనం సా సాధించాలి. కుటుంబంలో ఇదివరకు ప్రేమలు చాలా బాగుండేటివి. ఎందుకంటే టెలి అంటే వీడియోలు కానీ సెల్ ఫోన్లు కానీ లేకపోవటం వలన కుటుంబంలో భర్త ఎలా ఉంటున్నారు, భార్య ఎలా ఉంటుంది, పిల్లలు ఎలా ఉంటున్నారు అంటే వాళ్ళలో ఒక ఐక్యత అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఉన్న రోజుల్లో మనం గమనిస్తే ప్రస్తుతము చాలామంది యవనస్తులు మొత్తం కూడా దుబారాగా తిరగటము, చెడు వ్యసనాలకి అలవాటు అవటము, దానివలన ఆ కుటుంబ పరిస్థితి విచ్ఛిన్నం అయిపోతుంది. దానికి కారణం
ఇటీవల కాలంలో టెలి సీరియల్స్ ప్రభావం మహిళల్లో కుటుంబం మీద ఎలా ఉంది?
మనం ఒకసారి గమనించినట్లయితే ఒక మహిళ మహిళ కుటుంబ పరంగా గమనిస్తే సీరియల్కి అంకితం అయిపోతూ ఉన్నారు. ఈ అంకితం అయిపోవటం వలన ఆ పిల్లలు ఎటుపోతున్నారనేది తల్లికి ఆ బాధ్యత లేకుండా వెళ్తుంది. కాబట్టి టెలి టెలివిజను సీరియల్స్ కానీ కుటుంబానికి సంబంధించిందిగా ఒక బాధ్యతాయుతంగా టెలి సీరియల్ ఇస్తే చాలా బాగుంటుంది. ప్లస్ కుటుంబంలో పిల్లలందరూ కూడా చక్కగా సౌఖ్యంగాను సంతోషంగాను ఉండాలంటే ఈ టెలివిజన్లో వచ్చే ప్రతి ఒక్క సీరియల్ కూడా కుటుంబానికి సంబంధించిందిగా ఉండేటట్టయితే చాలా బాగుంటుందండి. సెల్ ఫోన్లకు కూడా చాలామంది పిల్లలు అలవాటు అయిపోతున్నారు. ఆ సెల్ ఫోన్ లేకుండా పిల్లలు ఏది చేయలేకపోతున్నారు. కాబట్టి సెల్ ఫోన్లు కూడా ఒక మాట నేను చెప్తున్నాను, సెల్ ఫోన్లు డిగ్రీ పూర్తి అయిపోయిన తర్వాతనే ఒక బిడ్డకి సెల్ ఫోన్ ఇవ్వటానికి మీరు అవకాశం ఇవ్వండి. చిన్న వయసులోనే సెల్ ఫోన్ల ద్వారా పిల్లలు దానికి అట్రాక్ట్ అయిపోయి అనేకమైన కార్య కార్యక్రమాలకి లోనైపోయి వాళ్ళ చెడు వ్యసనాలకు లోనైపోయి కుటుంబాన్ని వాళ్ళ వలన కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమైపోతుంది. కాబట్టి సమాజంలో కూడా వాళ్ళ యొక్క పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. దానికి దానికి బాధ్యులు ఎవరంటే ఆ కుటుంబంలో ఉంటున్న కుటుంబ సభ్యులే. కాబట్టి ఇది గమనించుకొని ప్రతి విషయంలో కూడా మనము ఒక సమాజంలో ఒక మంచి వ్యక్తిగా రూపొందించాలి అంటే కుటుంబ పరంగా మనం బాధ్యత తీసుకోవాలి తల్లిదండ్రులుగా. అదొక్కసారి గమనించుకొని మీ పిల్లలు మీ చేతిలో ఉన్నారు, భవిష్యత్తు కూడా మీ పిల్లల భవిష్యత్తు కూడా మీ చేతిలో ఉంది.
ఓకేమా.
నా పేరు why Savitri, మాది కావలి క్రిస్టియన్ పేట. మరి ముఖ్యంగా ఈరోజు మనం మరి ముఖ్యంగా టీవీ సీరియల్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. టీవీ సీరియల్లో పడి ఎంతోమంది తమ తమ బిడ్డల్ని పట్టించుకోకుండా, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, సీరియల్ టైం అయిపోతుందని వంట కూడా చేయకుండా సీరియల్ ముందు కూర్చునే స్త్రీలు ఎంతోమంది ఉంటున్నారు. మరి ముఖ్యంగా టీవీలలో వచ్చే సీరియల్స్ కుటుంబ పరంగా ఉండాలని, కుటుంబానికి ఉపయోగపడే విధంగా సీరియల్స్ ఉంటే బాగుంటాయని అనుకుంటున్నాను. ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టుగా ఈరోజు సీరియళ్ళల్లో విలన్లు విల విలన్ల పాత్రలు ఎక్కువగా ఉంటున్నాయి. స్త్రీలు పురుషులు అనే భేదం లేకుండా పురుషులకేమో మంచి పాత్రలు ఇస్తున్నారు, స్త్రీలకేమో స్త్రీ మీద స్త్రీనే సాడీలు చెప్పుకునే విధంగా, అత్తకి కోడలికి సంబంధం లేకుండా, తల్లి బిడ్డకు సంబంధం లేకుండా ఈ విధంగా సీరియల్ ఉంటున్నాయి. సీరియల్ చూసి చాలామంది వాళ్ళ కుటుంబాల్లో తగాదాలు, గొడవలు, భర్త ఉద్యోగానికి వెళ్ళి వచ్చినప్పుడు ఆ భార్య టీవీ సీరియల్ ముందు కూర్చొని మంచినీళ్ళు ఇవ్వకుండా ఎన్నో కుటుంబ సమస్యలతో చాలామంది ఈ సీరియల్ వల్ల జీవితాలు నాశనం చేసుకునే స్త్రీలను చూస్తున్నాము. అదేవిధంగా పిల్లలకి వాళ్ళ బిడ్డ ఏం చేస్తున్నాడని స్త్రీలు పట్టి తల్లి పట్టించుకోకుండా, తల్లి పాత్ర ఎంతో ఎక్కువగా ఉంది, కానీ తల్లే బిడ్డల్ని పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటల సీరియల్ ముందు కూర్చొని టీవీ సీరియల్ చూసుకుంటా ఉంటే ఈ బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని ఆలోచించడం లేదు. ఒకప్పుడు బంధువులు ఇళ్ళకి వస్తే వాళ్ళు వెళ్ళేటప్పుడు తిరిగి వెళ్ళేటప్పుడు బాధపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ సమాజంలో ఆ బంధువులు వస్తే ఎప్పుడు వెళ్ళిపోతారా, ఎంత తొందరగా వెళ్ళిపోతా మంచిదా అనే ఆలోచన ధోరణిలో పిల్లలు ఉంటున్నారు. తల్లులు కూడా అదే విధంగా, ఎందుకంటే వాళ్ళ బంధువులు ఇంట్లో ఉన్నప్పుడు సీరియల్ చూడన్న టైం ఉండదు, అందులో వాళ్ళతో వాళ్ళతో మాట్లాడేదానికి కూడా టైం ఉండదు. కూతురుతో మాట్లాడాలన్నా తల్లికి టైం ఉండదు, బిడ్డతో మాట్లాడాలన్నా టైం ఉండదు. ఇరవై నాలుగు గంటల సీరియల్లో పడిపోతే ఆ తల్లి ఇంకా ఆ కుటుంబం ఏం బాగుపడుద్ది?
టెలిసీరియళ్ళు ఏ విధంగా ఉంటే సమాజానికి, కుటుంబ వ్యవస్థకి ఉపయోగకరంగా ఉంటుంది?
సీరియళ్ళు ఇప్పుడు తీసేటప్పుడు కొంచెం మంచిగా, అంటే తల్లి కూతుర్ల మధ్య ప్రేమ ఏ విధంగా ఉండాలి, అత్త కోడళ్ళ మధ్య ప్రేమ ఏ విధంగా ఉండాలి, ఒక తండ్రి కొడుకుల మధ్య బంధం ఏ విధంగా ఉండాలి అనే విధంగా ఉంటే సీరియళ్ళు బాగుంటాయి. కానీ ఆ సీరియల్ ఇప్పుడు సీరియల్ చూడాలంటే భయము, ఏంటంటే టెన్షన్ అనమాట. ఈ సీరియల్ ఏమవుతా, ఈ సీరియల్ ఏమవుతా అని ఆడ పొయ్యి మీద పప్పు మాడిపోతే తెలీదు, అన్నం మాడిపోయేది తెలీదు. సీరియల్ నుంచి ధ్యాసలో పడి అదే ఆలోచన చాలామంది స్త్రీలకి ఈ మధ్య మెంటలు వచ్చినట్లుగా కూడా చూస్తుంటాము. అలా కాకుండా మంచి సమాజానికి ఉపయోగపడే ఒక మంచి సీరియల్గా ఉంటే చూసేదానికి ఇష్టపడే విధంగా తీయాలని ఆశిస్తున్నాము.